చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుద్దాం.
తూర్పు వైజాగ్ నుండి టీడీపీ తరఫున బరిలోకి దిగుతున్న శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారిని గెలిపిద్దాం. పసుపు శుభానికి చిహ్నం, టీడీపీ అభివృద్ధికి చిహ్నం.
అందుకే టీడీపీ తరపున తూర్పు వైజాగ్ నుండి బరిలోకి దిగుతున్న శ్రీ వెలగపూడి రామకృష్ణ బాబు గారినే గెలిపిద్దాం.
చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుద్దాం.
ఇంటింటికి తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ.
ఒక సామాజిక విప్లవం, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఒక చారిత్రక అవసరం. వ్యవస్థాపక అధ్యక్షులు అన్న ఎన్టీఆర్ రాష్ట్ర ప్రజల్లో ఆత్మగౌరవం నింపితే చంద్రబాబు నాయుడు ఆత్మవిశ్వాసం పెంచారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అంటూ ప్రజాస్వామ్యానికే కొత్త నిర్వచనం.
13వ తూర్పు నియోజకవర్గం 13వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారం ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమంలో కంచర్ల అచ్యుతరావు గారు, ఎక్స్ డిప్యూటీ మేయరు దాడి సత్యనారాయణ గారు, బాలస్వామి గారు, రమణి గారు, సురేష్ గారు, మిగతా పెద్దలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ప్రజల్లో చాలా మంచి స్పందన ఉంది. ఈ సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎప్పుడు అంతమొందుద్ది అని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో 50 సంవత్సరాలకే వృద్ధాప్య పెన్షను, వితంతు వృద్ధాప్య పెన్షను ఇంటి వద్దకే 1వ తేదీన 4,000, అలాగే దివ్యాంగులకు 6,000, 100% హ్యాండిక్యాప్డ్ ఉంటే 15,000. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా 25 లక్షల ఆరోగ్య బీమా, డిజిటల్ కార్డు ఇవ్వటం జరుగుతుంది. అలాగే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, 3 గ్యాస్ సిలిండర్లు ఉచితం, 18 నుంచి 59 సంవత్సరాల లోపు మహిళ 1,500 రూపాయలు. అలాగే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరికి 15,000 రూపాయలు. ఇలాగ అనేక రకాల ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈరోజు ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఎన్డీఏ కూటమి తప్పకుండా విజయం సాధించడం ఖాయం. అలాగే ఎంపీ అభ్యర్థి భరత్ గారు, పార్లమెంట్లో ఉన్నటువంటి 7 అభ్యర్థులు కూడా తప్పకుండా మంచి మెజార్టీతో ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను
అన్ని సర్వేలో కూడా ఎన్డీఏ మంచి కూటమి మంచి.
కదా. ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తే మేమందరం గెలుస్తాం భరత్ గారితో సహా.
మరి రాష్ట్రం మొత్తం మీద కూటమి ఏదైతే ఉందో భారతీయ జనతా పార్టీ, అలాగే తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీలు మూడు ఒక కూటమి మీద పోటీ చేయడం జరుగుతుంది. మరి కూటమి అభ్యర్థులు ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఏ సర్వే చూసుకున్నా కూడా కూటమి ఆల్రెడీ విజయం సాధించినట్టే. ఈరోజు జరుగుతున్నది మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది విజయోత్సవ సభలా ఉంది. మరి తెలుగుదేశం ప్రభుత్వం గత ఎన్నో సంవత్సరాలుగా చేసిన లబ్ధి అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి గుర్తొచ్చింది. ఎందుకంటే 5 సంవత్సరాలు రాక్షస పాలన అనేది చూసాం మనం. మరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తేనే ఈ రాష్ట్రానికి ఒక దశ దిశ రెండు వస్తాయి. మరి ఈరోజు రాజధాని లేని రాష్ట్రంగా తయారైంది ఈ రాష్ట్రం. మరి రాజధాని ఏదని పిల్లలకి ప్రశ్నగా ఇస్తే కనుక ఏ పేరు రాయాలో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. మరి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మళ్ళీ అమరావతి రాజధానిగా ఉండి ఈ రాష్ట్రం నలు దిశలో మళ్ళీ వ్యాప్తి చెంది మంచి అభివృద్ధి పదంలోకి వెళ్తుందని చెప్పి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఉద్యోగస్తులు, మెయిన్ యువత అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. మరి ఈ నియోజకవర్గంలో గత 3 సార్లుగా మరి దిగ్విజయంగా మంచి మెజార్టీతో గెలిచిన వెలగపూడి రామకృష్ణబాబు గారు ఈసారి మళ్ళీ అదే మెజార్టీతో ఇక్కడ గెలుస్తారు. అలాగే శ్రీభరత్ గారు విశాఖపట్నంలో లాస్ట్ టైం అతి తక్కువ స్వల్ప మెజార్టీతో ఆయన వేరే కారణాల వల్ల అతను ఓటమి పాలు అవ్వడం జరిగింది. మరి ఈసారి అతను లక్షల మెజార్టీతో ఇక్కడ శ్రీభరత్ గారు కూడా గెలుస్తారు. మరి అందరూ కూడా ఒకటే గ్రహించండి, ఈరోజు ఏమైనా సంక్షేమ పథకాలు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టినవే తప్ప ఏ ఒక్కడు ఈరోజు డబ్బా కొట్టుకుంటున్నట్టు వాడు ఇండివిజువల్గా ఎవడు పెట్టినవి కాదు. తెలుగుదేశం ప్రభుత్వం పెట్టిన సంక్షేమ పథకాలనే పేర్లు మార్చి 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 ఈరోజు ఏదో మేము పెట్టినట్టు వాళ్ళు చెప్తున్నారు. మరి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే ఎలా ఉంటుందనేది, సూపర్ 6 అనేది ఎంత సక్సెస్ అయింది మీ అందరికీ తెలుసు. సో అందులో అంటే 90% అబవ్ ఓటింగ్ పడింది, అది కూటమి అభ్యర్థులకు పడింది. ఇది కాకుండా ఈరోజు మీరు ప్రతి టీవీలో ప్రతి ఛానల్లో మీరు చూడండి, చాలామందికి ఓట్లు కూడా గల్లంతు చేశారు. ఎక్కడ ఓటు వేస్తామంటే ఇంకో దగ్గర అంటున్నారు, ఇంకో దగ్గర అంటే ఇంకో దగ్గర అంటున్నారు. అంటే మొట్టమొదటిగానే భయం ఏర్పడింది. ఇక విశాఖపట్నం ప్రజలకు నేను తెలియజేసింది ఒకటే, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి నేనేదో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపానని చెప్తున్నారు, అది అబద్ధం. మరి ఆ రోజు నువ్వు స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడితేనే నాగిరెడ్డి గారిని గెలిపించడం జరిగింది. మరి 5 సంవత్సరాలు ఏం కాసావు, ఎందుకు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపలేకపోయావు? ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ మళ్ళీ ఆపుతానని చెప్పని కొత్త నినాదం తెస్తున్నావు. నువ్వు ఎన్ని నినాదాలు తెచ్చినా తెలుగుదేశం ప్రభుత్వం అలాగే ఈ విశాఖపట్నం క్లీన్ చిట్ చేస్తుంది. మరి మన చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో 140 పైచిలకు సీట్లతో మెజారిటీతో గెలుస్తామని చెప్పి ఈ సభ ఆ ప్లానింగ్ అనేది మొత్తం బెడిసికొట్టింది. మోడీ గారు నేను చెప్పినట్టు ఈ రాష్ట్రంలో స్వచ్ఛమైన పాలన రావాలని చంద్రబాబు నాయుడు గారు రావాలని చెప్పి మోదీ గారు చెప్పారు కాబట్టి ఆయన భయం పట్టుకుంది.